నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ, మహబూబాబాద్ టీవీ. జై సీతారాం, జై జై శ్రీమన్నారాయణ. మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ మండలం ఉయ్యాలవాడలోని శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవాలయం తృతీయ వార్షికోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. దేవాలయం ధర్మకర్త అధ్యక్షులు నున్నా రమణ, భారతీ దంపతుల ఆధ్వర్యంలో స్వామివార్లకు పంచామృతాలు, పండ్ల రసాలు, సుగంధ ద్రవ్యాలు, నదీ జలాలతో అభిషేకం, స్వామివారి బలి, హోమం, పూర్ణాహుతి, తీర్థప్రసాద వితరణ కన్నుల పండుగలా జరిపించారు. రాత్రి స్వామి శోభాయాత్ర ఉయ్యాలవాడ ప్రధాన కూడళ్లు, వీధుల్లో కొనసాగింది. స్థానిక కళాకారులు, శ్రీరామ భక్తులు, యువజనులు, మహిళలు చెక్క భజనలు, కోలాట నృత్యాలతో శోభాయాత్రను రంజింపచేశారు. అనంతరం స్వామివార్లకు పవళింపు సేవ అత్యంత నియమనిష్ఠలతో, భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. కార్యక్రమాన్ని మాజీ సర్పంచ్ నున్నా జయలక్ష్మి, జగన్ దంపతులు, దేవాలయ కార్యవర్గ సభ్యులు పర్యవేక్షించారు.
దాని గురించి మూడోది కదా, అట్లా చెప్తే బాగుంటుంది.
ఇప్పుడు చెప్పాలా పూజ మధ్యలో?
ఇప్పుడు వచ్చేటోడు వస్తారు కదా, అదే దాని గురించి ఏం చెప్పాలో వివరంగా
స్టార్ట్ అయింది, ఇంకో హాఫ్ అన్ అవర్ స్టార్ట్ అయింది. సరే, నువ్వు ఆలోచించి చెప్తారా?
ఆలోచించుకోండి. చెప్పమంటారు అమ్మగారు, చెప్పమంటారు మంచిగా దాని గురించి చెప్తే జనాలు ఇక ముందుకు పోతారు.
ఆ,
మూడో సంవత్సరానికేగా అనే మూడో సంవత్సరమేగా నంది. మీరు పెట్టినా కానీ అదే పని.
రెండు చీరలు పట్టాల ప్రసాదానికి.
నాకు ఖాళీ లేదు. ఇది ఉంది సెల్లు.
దుప్పలు కూడా ఉన్నాయి గారు. సర్లే, దానికి ప్లేట్ తెచ్చింది మళ్ళీ దానికి.
దానికి దానికి కూడా. చాలా హ్యాపీ.
నువ్వు కూడా తీస్తున్నావు కదా.
నేనా?
బాబాయ్ కూడా స్టెప్ వేయమంటే
ఇప్పుడే ఇప్పుడు ఈ పాటకి అయ్యని ఇంకో దానికి ఎత్తా అంటాడు. ఆగో రాదటగా. ఏరైనా కూడా ఏమంటే అయిపోద్దాం బాబాయ్ వేసినప్పుడు. ఏరయ్యా చూడు వాడిని గుంతకు రాపో. గొడి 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 ఈ గొడి గొడి ఏడుండు.